పంచాయతీ నిధులు కాజేసిన సర్పంచ్ సర్పంచ్ పంచాయతీ కార్యదర్శి gram panchayat శివారు గ్రామం జమదేవిపేట గ్రామంలో కమ్యూనిటీ భవనం నిర్మాణ నిర్మాణం చేసేందుకు మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు కాజేసిన సర్పంచ్పై విచారణ జరపాలన్న పంచాయతీ పాలకవర్గ సభ్యులు కోరుతున్నారు. gram panchayat పాలకవర్గం అనుమతి లేకుండా తీర్మానం చేసినప్పుడు రికార్డు తయారు చేసి పంచాయతీ నిధులు సుమారు నాలుగు లక్షల నాలుగు లక్షల రూపాయల వరకు నిధులు కాజేశారు. gram panchayat జామదేవిపేట గ్రామస్తులు గ్రామస్తులు వారి ఆర్థిక సహాయంతో నిర్మించిన భవనంకు దొంగ రికార్డు తయారు చేసి నిధులు కాజేశారు. కావున శ్రీవారు ఈ విషయంపై gram panchayat పాలకవర్గ సభ్యులతో మరియు స్థానిక గ్రామస్తులతో విచారణ జరిపి పంచాయతీ నిధులు కాజేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఇట్లు పాలకవర్గం. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున సో గ్రీవెన్స్ ఇచ్చారండి. గ్రీవెన్స్ నాకు సర్పంచ్ గారు తీసుకొచ్చి ఇది ఇవ్వడం జరిగిందండి. ఇంతకుముందు ఒకసారి నేను వచ్చాను. కాకపోతే ఏంటంటే సమస్య పరిష్కారం అవ్వలేదు. అప్పుడు రఘురామ గారు రావటం అవ్వలేదు. అందువల్ల రఘురామ గారు రావాలని కోరుకున్నందువల్ల రఘురామ గారికి కూడా నోటీస్ ఇచ్చి ఈరోజు రావడం జరిగింది. సో ఏం చేసి సో ఏం జరిగిందో నాకు ఇవ్వండి, దానికి మళ్ళీ రిప్లై నేను ఇస్తాను. చాలా బిజీగా ఉన్నాను, నాకు ఆటో అయితే మరి కుదరదమ్మా అన్నారు. సో ఆవిడ కూడా రిపోర్ట్లో ఏమి రాసిందమ్మా, మరి పంచాయతీ సెక్రటరీ గారు నాకు తీర్మానం ఇచ్చారు, ఇది ఒక రిపోర్ట్ ఇచ్చారు. రిజల్యూషన్ నెంబర్ పదిహేను ఎనిమిది పది రెండు వేల ఇరవై ఒకటిలో తీర్మానం ఇచ్చారు. ఆ తీర్మానం ప్రకారంగానే నామ్స్ ప్రకారంగానే నేను రికార్డింగ్ చేశాను. అలాగే డిఈ గారు చెక్ మెజర్మెంట్ కూడా చేశారు. ఈఈ గారు ఏమో చేసి ఏమైనా ఉంటే నాకు రిటర్న్ ఇవ్వండి అమ్మా, దానికి నేను రిప్లై ఇస్తానని చెప్పారండి. అది జరిగిందండి. మనం గొడవ లేకుండా. సో
ఎందుకు ఎంబుక్ చేశారు?
ఇది వరకు వచ్చి నేను సర్పంచ్ గారు సర్పంచ్ గారి హస్బెండ్, సో ఆయన కాంట్రాక్ట్ గారు ఆయనతో మాట్లాడినప్పుడు అయితే ఇక్కడ కూడా వచ్చాను. సో ఆయన ఏమన్నారంటే, అమ్మ నేను పైన మొత్తం స్లాబ్ మాత్రం వేసానమ్మా, కింద అయితే నేను వేయలేదని చెప్పారు. కాకపోతే ఏంటంటే బుక్ రికార్డింగ్ మాత్రం మొత్తం అంతా రికార్డ్ చేశాను మేడం. నేను కాంట్రాక్ట్ గారిని అడిగాను, సర్పంచ్ గారు హస్బెండే కాంట్రాక్ట్ గారు పైన మాత్రమే చేశానని చెప్పారు. ఆయన నా దగ్గర చెప్పారండి. కాకపోతే మీరు బుక్ రికార్డింగ్ అయితే మొత్తం అంతా రికార్డింగ్ చేశారంటే మరి ఆ విషయం అయితే మరి నాకు తెలియదు. మరి వీళ్ళు ఇచ్చిన తీర్మాన ప్రాప్తికి నేను కమ్యూనిటీ భవనం అయితే మొత్తం అంతా వాళ్ళు ఇచ్చారు, చేయమని ఇచ్చారు. అందువల్ల నేను రికార్డింగ్ చేశాను, బుక్ రికార్డింగ్ అని చెప్పారు మేడం. ఇందులో నా తప్పని ఏమీ లేదని. సో దానికి సమస్య ఈ రోజు పరిష్కారం అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇదివరకు వచ్చి చాలా రోజులైంది కాబట్టి.
నాకు తీరిక లేక రావటం లేదు. అవునండి.
ఆ ఎనిమిదో నెల పదో తారీఖునే మేము పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోలేదు. అయిన తర్వాత జూన్లో ఏర్పాటైన తర్వాత మళ్ళీ ఏప్రిల్ వరకు గ్రామంలో మూడు పాలకవర్గ సమావేశాలు మమ్మల్ని పా పాలకవర్గంలో పిలకుండానే వీళ్ళు వీళ్ళు కావాల్సిన విధంగా రాసుకున్నారు. మమ్మల్ని పాలకవర్గం సమావేశానికి పిలవట్లేదండి, పాలకవర్గం సర్పంచ్ ఏకంగా వాళ్ళు సెక్రటరీ గారు కలిసి చేసుకున్నారని చెప్పేసి మేము స్పందనలో ఏప్రిల్ నెలలో మేము ఫిర్యాదు చేసాం. ఇరవై మూడులో ఇరవై రెండులో ఫిర్యాదు చేసాం. చేస్తే అప్పుడు దాని మీద ఈ ఎంక్వైరీ ఆఫీసర్గా ఈ రఘురామ్ గారు వచ్చారు. ఈ రఘురామ్ గారు వచ్చి అంటే మీకు పాలకవర్గ సమావేశం పెట్టకపోవడం తప్పే, ఇకపై అలా జరగదు, ఇకపై ప్రతి నెల మూడు నెలలకి సమావేశం పెట్టడం అని చెప్పేసి రెండు మాటల్లో పాత సెక్రటరీ గారిని మందలించడం జరిగింది.
డోలు తీరా రే డోలు తీరా.
ఆ పాత సెక్రటరీ మందలించడం జరిగింది. జరిగి ఓకే ఇప్పుడు వరకు ఏదో జరిగింది కాబట్టి లక్ష రూపాయలు తీశారు కాబట్టి ఆ భవనానికి లక్ష రూపాయలు తీసినప్పుడు కాబట్టి ఓకే ఎలాగ స్లాబ్ ఆయన వేసాడు కాబట్టి ఆ లక్ష రూపాయలతో వదిలేండి ఈ రోజుకి, ఆ లక్ష రూపాయలు వదిలేండి. ఇక మిగతా ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కూడా ఈ పాల ఈ పంచాయతీ నుంచి జన్మాదేవిపేట కమ్యూనిటీ భవనానికి ఇవ్వడం జరగదు అని చెప్పేసి ఈయన మమ్మల్ని ఒప్పించి మా దగ్గర మేమైతే ఏదైతే ఫిర్యాదు చేసామో దానిపై ఈయన మమ్మల్ని రిటర్న్గా మా సంతకాలు తీసుకున్నారు. అంటే నేను పెట్టి ఎందుకు ఇది తీసుకున్నా కూడా అప్పుడు కూడా రాసిన తర్వాత నేను సంతకం పెట్టను, ఎందుకంటే ఆరు నెలలు బట్టి gram sabha మీటింగ్ పెట్టలేదు, అది మెన్షన్ చేయని చెప్పి అడిగాను. అలా వరాల బాబు నువ్వు అలా పెడితే సెక్రటరీ గారు ఇబ్బంది పడతారు, అది కరెక్ట్ కాదు, ఆయన దృష్టిలో పెట్టుకుని జరిగిందే జరిగిపోయింది. ఆయన చేయడం పాలకవర్గ సమావేశం పెట్టడం పోవడం తప్పు, తీర్మానం చేయడం తప్పు, ఇకపై అలా జరగదు. నెక్స్ట్ పంచాయతీ కమ్యూనిటీ భవనానికి ఒక రూపాయి కూడా మంజూరు చేయను అని చెప్పేసి చెయ్యు చెయ్యొద్దు రవాణా అని చెప్పేసి ఈయనే మాకు ఈ ఎవరో ఈ రఘురామ్ గారే మాకు చెప్పారు. ఓకే పెద్ద మనిషి కాబట్టి ఒకళ్ళు ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు, ఆయన కూడా స్లాబ్ వేసాడు మాకు తెలుసు కాబట్టి ఓకే లక్ష రూపాయలు తీసేవాడు వదిలేస్తాం. ఆ లక్ష రూపాయలు కూడా ఆ రోజు ఈ కమ్యూనిటీ భవనం వేసేటప్పుడు ఏంటంటే గ్రామ పంచాయతీలో మా పంచాయతీలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరిగాయి, మా పంచాయతీలో ఎన్నికలు జరగలేదు. మా గ్రామాన్ని బాగా డెవలప్ చేసుకుందాం అని చెప్పి నాలుగు గ్రామాలు కలిపి వీళ్ళకి సపోర్ట్ చేసాము. అంటే ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఆ సర్పంచ్ గారు అయ్యారు.
ఏకగ్రీవంగా
అయినప్పుడు ఈయన ఏం చేశారంటే ఈ గ్రామస్తులకు వచ్చి ఈ గ్రామంలోకి వచ్చి ఈ భవనానికి సగం సగం సంబాలేసి ఉండిపోయింది కాబట్టి నీకు స్లాబ్ వేస్తాను నేను, నీకు స్లాబ్ వేస్తాను నేను, ఆ మా నాన్నగారి పేరు నేను పెట్టుకుంటాను అని చెప్పేసి ఈ గ్రామస్తులకి ఆయన చెప్పడం నేను విన్నాను, నేను చెప్పడం విన్నాను.
వాగ్దానం చేశారు.
ఆ రిటర్న్గా చూపించమని నేను చూపించలేను. ఆ రోజు మేము సరదా అందరం ఒక పార్టీలో ఉన్నాం, కలిసి తిరిగేవాళ్ళం కాబట్టి అబ్బాయి మరి మీ ఊరి నుంచి ఈ భవనం నేను పూర్తి చేస్తాను, మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి అలాగే నర్సింగ్పల్లి గ్రామాన్ని కూడా ఆయన అభయం ఇచ్చాడు. ఆ ఊరిని కూడా కొంచెం వర్క్ చేశాడు. నా మా నాలుగు ఊరికి కూడా ఏదో చేశాడు, నేను చేయలేదు అనట్లేదు. కానీ మేమేమనుకున్నామంటే ఈ భవనానికి ఆ నా ఎన్నికలు ఏకగ్రీవం అయ్యాడు కానీ బిల్డింగ్ ఇచ్చాడు కదా అనుకున్నాం తప్పించి పంచాయతీలో డబ్బులు తీసాడు, పంచాయతీ నుంచి gram sabha తీర్మానం జరిగింది అన్న సంగతి మాకు తెలియదు. మేము అసలు తీర్మానం ఇవ్వలేదు. ఎందుకంటే చెప్పామండి, పాలకవర్గం ఏర్పడిన తర్వాత నెక్స్ట్ ఆరు ఎనిమిది నెలల వరకు కనీసం గ్రామంలో ఏం జరుగుతుందో మాకు తెలియదు. మూడు నెలలకు ఒకసారి నిర్వహించింది, సమావేశం పెట్టలేదు. గాంధీ జయంతికి చేయాలి ప్రతి, అది కూడా మమ్మల్ని పిల్లలేదు. అదే విషయం మేము మెన్షన్ చేసి ఫిర్యాదు చేసాను కలెక్టర్ గారు, నేనే చేశాను. చేస్తే అప్పుడు వచ్చారు రఘురామ్ గారు, అదే మెన్షన్ చేసి రాశారు, ఇకపై అలా జరగదండి, మీరు అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పేసి మమ్మల్ని ఇగండి ఎవరు వార్డు నెంబర్ ఏమన్నా ఈయన ఇలా వైఫ్ వచ్చిందండి, అలాగే ఈయన వార్డు నెంబర్ అండి, ఇంకొక ఇద్దరు కూడా అలాగే ఆయన ఆయన వార్డు నెంబర్ అదే చెప్పారు. మనం సంతకం పెట్టుకోవాలి, ఇది జరిగింది కదా, ఇంక ఈ రోజు ఇంకా ఆ గ్రామానికి రూపాయి ఇవ్వడం, కమ్యూనిటీ భవనం పేరు చెప్పి రూపాయి ఇవ్వడం అని మేము అనుకున్నాం. కానీ మొన్న రీసెంట్గా బదిలీ అయిపోయిన సందర్భంలో రెండు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గ్రామ పంచాయతీలు డబ్బులు వచ్చాయి. పనులు చేసి పూర్తి చేసే పనులు చేస్తుంటే మంచిదే కదా అని మేము అనుకున్నాం. పూర్తి చేసే డబ్బులు తెస్తున్నారు కదా అనుకున్నాం. ఆ సంవత్సరం ఇంకా ఎక్కువ డబ్బులు ఉంటాయి. అప్పుడు డి బదిలీ. ఈ